karimnagar జిల్లా వ్యాప్తంగా రేషన్ దుకాణాలు ఈరోజు మూతపడ్డాయి. డీలర్లు తమ సమస్యల పరిష్కారం కోసం నిరసనకు దిగడంతో లబ్ధిదారులు ఇబ్బందులు పడుతున్నారు. ప్రతి నెల ప్రభుత్వంచే సరఫరా అయ్యే బియ్యము, గోధుమలు, చక్కెర, కిరోసిన్ వంటి అవసరమైన సరుకులు రేషన్ కార్డుదారులకు అందే విధానం నిలిచిపోయింది. డీలర్లు తమ సమస్యలను గత కొన్నాళ్లుగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినా పరిష్కారం లభించకపోవడంతో తాత్కాలికంగా షాపులను మూసివేయాలని నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యంగా కమిషన్ పెంపు, సరఫరా ఆలస్యం, రవాణా ఛార్జీలు, ఆధార్ ఆధారిత పాయింట్ ఆఫ్ సేల్ యంత్రాల లోపాలు వంటి అంశాలపై వారు అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. దీంతో నిత్యావసర సరుకుల కోసం రేషన్ కార్డుదారులు ప్రైవేటు దుకాణాల వైపు మొగ్గుతున్నారు. సాధారణ మార్కెట్ ధరలు ఎక్కువగా ఉండడంతో పేద కుటుంబాలు ఆర్థికంగా కష్టాలు ఎదుర్కొంటున్నాయి. డీలర్లు మాట్లాడుతూ, మేము ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరవేస్తున్నాం, కానీ మాకు న్యాయం జరగడం లేదు. మా డిమాండ్లు నెరవేరే వరకు పోరాటం కొనసాగిస్తామని హెచ్చరించారు. ఈ పరిస్థితిలో ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని రేషన్ డీలర్ల సమస్యలను పరిష్కరించాలని ప్రజలు కోరుతున్నారు.
అందులో స్టేట్ కమిషన్ రావడం జరిగింది, సెంటర్ ఇప్పటి వరకు రాలేదు. దానివల్ల చాలా డీలర్లు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రెంట్ కానివ్వండి, హమాలీ కానివ్వండి, గుమాస్తాల ఖర్చు చాలా ఇబ్బందులు జరుగుతుంది. సంబంధిత అధికారుల దృష్టికి కూడా తీసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు పరిష్కారం కాలేదు. గత 5 మాసాల నుండి ఇప్పటి వరకు సెంట్రల్ కమిషన్ ఇవ్వడం లేదు. దానికి నిరసనగా ఈరోజు మేము బంద్ చేయడం జరిగింది. రేషన్ షాప్లో రాష్ట్ర వ్యాప్తంగా బంద్ చేయడం జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా 5,000 గౌరవ వేతనము, అలాగే 300 రూపాయల కమిషన్ ఇస్తా అని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది.